ఇండస్ట్రీలో కొన్ని సినిమాలు ఎప్పటికీ మర్చిపోలేని విధంగా ఉంటాయి. అలాంటి సినిమాల్లో ఒక విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన దృశ్యం మూవీ కూడా ఒకటి. తన కుటుంబం కోసం ఓ తండ్రి పడే కష్టం, ఒక హత్యకు సంబంధించిన ఆనవాళ్లు లేకుండా ఎలాంటి వ్యూహాలు పన్నారు అనేది ఈ మూవీ కథాంశం. ఈ చిత్రం మాతృక మలయాళం అయినప్పటికీ అన్ని భాషల్లోనూ విపరీతమైన క్రేజ్ దక్కించుకుంది. తెలుగు, హిందీ, కన్నడ, తమిళ తదితర భాషల్లో రీమేక్ చేశారు. అన్ని భాషల్లో సూపర్ డూపర్ హిట్ అయింది. దృశ్యం తర్వాత వచ్చిన దృశ్యం 2 కూడా మంచి సక్సెస్ సాధించింది. తాజాగా ఈ మూవీ భారతీయ చిత్రాల్లోనే ఒక అద్భుతం సృష్టించింది. ఇప్పటి వరకు భారతీయ చిత్రాలు చాలా వరకు హాలీవుడ్ సినిమాలు స్ఫూర్తిగా తీసుకొని రీమేక్ అయ్యాయి. కానీ భారతీయ సినిమాలు నేరుగా హాలీవుడ్లో రీమేక్ కాలేదు అంటుంటారు. ఇప్పుడు ఇండియన్ ఫిల్మ్ ఏకంగా హాలీవుడ్లో ఫస్ట్ టైం రీమేక్ అవుతోంది. అది కూడా ఓ సౌత్ సినిమా కావడం విశేషం. ఆ చిత్రమే దృశ్యం. ఈ సినిమాను హాలీవుడ్లో రీమేక్ చేయడానికి సిద్ధమైనట్లు వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, ఈ మూవీ రీమేక్ కోసం పెద్ద నిర్మాణ సంస్థ రంగంలోకి దిగినట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఇప్పటికే దృశ్యం మూవీ భారతదేశంలో పలు భాషల్లో రీమేక్ అయింది. తెలుగులో దృశ్యం, దృశ్యం 2 మూవీలో వెంకటేష్ హీరోగా నటించారు. ఈ రెండు సినిమాలకు టాలీవుడ్లో విశేష ఆదరణ లభించింది. మరి హాలీవుడ్లో ఎవరు నటిస్తారో చూడాలి. వాస్తవానికి ఈ చిత్రం మాలీవుడ్లో తెరకెక్కించారు. ఈ చిత్రంలో మోహన్ లాల్, మీనా జంటగా నటించారు. 2013లో ఈ చిత్రం రిలీజ్ అయ్యి అప్పట్లో సెన్సేషన్ హిట్ అయింది. తరువాత ఈ చిత్రం తెలుగులో రీమేక్ అయింది. ఈ చిత్రం 2017లో సింహల భాష, 2019లో చైనీస్ భాషలో కూడా రీమేక్ చేశారు. 2021లో ఇండోనేషియాలో రీమేక్ చేశారు. 2023లో కొరియన్లో రీమేక్ అయింది. ఇప్పుడు ఈ చిత్రం మొదటిసారిగా హాలీవుడ్లో రీమేక్ అవుతోంది. ఈ చిత్రం విదేశీ హక్కులను పనోరమా స్టూడియో కొనుగోలు చేసింది. ఆ సంస్థ ఇప్పుడు దృశ్యం గల్ఫ్ స్ట్రీమ్ పిక్చర్స్, జోట్ ఫిల్మ్స్తో పాటు హాలీవుడ్లో రీమేక్ చేయనున్నారు. భారతీయ చిత్రానికి ఇంత క్రేజ్ వచ్చినందుకు నెటిజన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఒక భారతీయ సినిమా, అందులోనూ వెంకటేష్ నటించిన రీమేక్ మూవీ అయిన దృశ్యం సినిమా హాలీవుడ్లో రీమేక్ అవుతుండడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.